ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము ఈ 66వ రోజున శ్రీ నృసింహ పురాణంలో ఆ మార్కండేయ మహర్షి ఆ విష్ణుమూర్తి యొక్క దశావతారములలో కూర్మావతారం యొక్క అవతార ప్రాముఖ్యం గురించి, క్షీరసాగర మథన విషయములను మరియు మోహిని రూపమును ధరించినటువంటి ఆ విష్ణుమూర్తి యొక్క కథాంశములను ఏ విధంగా తెలియజేశారనేటువంటి అంశములను ఈ రోజు నుంచి కూడా మనం తెలుసుకుంటున్నాం స్వామి యొక్క కరుణ చేత. నమస్తే నారసింహాయ నమస్తే గుణసింధవే నమస్తే సార్వభౌమాయ జయ జయ లక్ష్మీ నరసింహాయ తే నమః. మార్కండేయ మహర్షి తెలియజేస్తున్నారు, పూర్వము దేవదానవ యుద్ధంలో రాక్షసుల ముందు దేవతలు ఓడిపోయారు. వారందరూ కూడా అలా పాల సముద్రములో లక్ష్మీపతి అయినటువంటి ఆ నారాయణుని యొక్క శరణాగతిని శరణు కోరుకున్నారు. అలా శరణు వేడుకుని ఆ జగత్పతి అయినటువంటి విష్ణువుని పూజించి బ్రహ్మ మొదలైనటువంటి దేవతా సమూహములు ఆ దేవతములందరూ కూడా భక్తి శ్రద్ధలతో చేతులు జోడించి ఆ యొక్క నారాయణమూర్తి అనుగ్రహం కోసం ఈ విధంగా స్తుతించారు. ఏ విధంగా అంటే దేవతాకృతమైనటువంటి ఆ విష్ణు స్థుతిని ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాం. మార్కండేయ మహర్షి ఈ విధంగా తెలియజేశారు నృసింహపురాణం ద్వారా అని. నమస్తే పద్మనాభాయ లోకనాథాయ శాంగినే నమస్తే పద్మనాభాయ సర్వదుఃఖాపహారిణే నమస్తే విశ్వరూపాయ సర్వదేవమయాయ చ మధుకైటభనాశాయ కేశవాయ నమో నమః. దైత్యైః పరాజితా దేవ వయం యుద్ధే బలాన్వితైః జయోపాయం హినో బ్రూహి కరుణాకరతే నమః. నాభయందు పద్మం కలిగినటువంటి ఓ లోకనాథుడైనటువంటి విష్ణువుకి నమస్కారము. సమస్త దుఃఖములను కూడా పోగొట్టేటువంటి ఆ పద్మనాభుడికి నమస్కారము. ప్రపంచ స్వరూపుడు విశ్వవ్యాపకుడు ఆ విష్ణుమూర్తికి సమస్త దేవతలకు కూడా దేవమయుడు మధుకైటభులను సంహరించినటువంటి వాడైనటువంటి ఆ కేశవుడికి నమస్కారం. ఓ దేవా, యుద్ధంలో రాక్షసులు మమ్మల్ని ఓడించారు, బలవంతులైనటువంటి వారిని యుద్ధంలో జయించేటువంటి ఉపాయం ఏదైనా ఉన్నట్లయితే మాకు మా యందు కరుణించి దయతో చెప్పవలసింది అని ఆ విష్ణుమూర్తిని ప్రార్థన చేశారు దేవతలందరూ కూడా. ఈ విధంగా దేవతాకృతమైనటువంటి విష్ణుకృతి, విష్ణు స్థుతి చాలా పవిత్రమైనటువంటిది, మంగళప్రదమైనటువంటిది తెలియజేస్తూ మరలా మార్కండేయ మహర్షి అంటున్నారు, దేవదేవుడు జనార్దనుడు అయినటువంటి ఆ శ్రీహరి అప్పుడు వారికి ప్రత్యక్షమై ఆ దేవతలతో ఈ విధంగా తెలుపుతున్నాడు. దేవతలందరూ కూడా వెళ్ళి రాక్షసులతో సంధి చేసుకోండి, మందర పర్వతాన్ని కవంగా చేసి ఆ వాసుకుని త్రాడుగా చేసి త్వరగా సమస్తమైనటువంటి ఓషధులను కూడా తెచ్చి సముద్రంలో పడపడవేయండి. అలా రాక్షసులతో కలిసి ఈ పాల సముద్రాన్ని తరచండి, అక్కడ నేను దేవతకు అప్పుడు నేను సహాయం చేస్తాను. అలా మదించడం వల్ల ఆ క్షీరసాగర మదనం నుండి అమృతం పుడుతుంది. అలా ఎవరైతే దాన్ని త్రాగుతారో ఆ త్రాగినటువంటి వారు మిక్కిలి బలవంతులవుతారు, అమృత తుల్యులవుతారు. అమృత ప్రభావం అటువంటిది కాబట్టి మీరందరూ కూడా తేజస్సు గల వారి మిక్కిలి బలవంతులవుతారు అని విష్ణుమూర్తి ఆ దేవతలందరికీ కూడా తెలియజేశాడు. అలా ఇంద్రుడు మొదలైనటువంటి వారందరూ కూడా గొప్పదైనటువంటి ఉత్సాహంతో శ్రేష్టమైనటువంటి ఆ అమృతాన్ని పొంది రాక్షసులను జయించడానికి సమర్థవంతులవుతారు. ఇందులో సందేహం ఏమాత్రం కూడా లేదు. అలా దేవదేవుడైనటువంటి జనార్దనుడు ఈ విధంగా చెప్పగానే దేవతలందరూ కూడా ఆ జగత్పతికి జగన్నాథునికి నమస్కరించి వారి యొక్క స్వస్థలానికి వెళ్ళి రాక్షసులతో సంధి చేసుకున్నారు. అలా అందరూ దేవతలు రాక్షసులు అందరూ కూడా పాల సముద్రాన్ని తరిచేయడానికి ప్రయత్నించారు, మదించడానికి ప్రయత్నించారు. ఓ రాజా, బలిచక్రవర్తి ఒక్కడే మందర పర్వతాన్ని పైకి లేవదీసి క్షీర సముద్రంలో పడవేశాడు. అలా సముద్రంలో దేవతలు రాక్షసులు కూడా వారి వారి యొక్క వంతుగా ఓషధులను ఆ సముద్రంలో వేసేశారు. అలా పడవేయగా నారాయణుని యొక్క ఆజ్ఞ చేత వాసుకు కూడా అక్కడికి వచ్చాడు. అలా సమస్త దేవతల యొక్క మేలు కోరి ఆ శ్రీహరి స్వయంగా వచ్చాడు. తర్వాత దేవతలు రాక్షసులు ఆ విష్ణువు దగ్గరికి వచ్చారు. అందరూ కూడా స్నేహభావంతో అక్కడ చేరారు. అలా పాల సముద్రం యొక్క ఒడ్డున అందరూ కూడా గమనిస్తూ అక్కడ నిలబడి ఉన్నారు. ఆ సమయంలో మందర పర్వతమును కవ్వంగాను వాసుకి అనేటువంటి సర్పాన్ని ఆ తరిత్రాడుగాను సిద్ధం చేసి అమృతాన్ని వెలికి తీసేటువంటి ఉద్దేశంతో అతి వేగంగా ఆ సముద్రాన్ని తరచడం ప్రారంభం చేశారు. ఆ క్రియ ప్రారంభమైంది. ఆ విష్ణుమూర్తి సముద్రాన్ని తరచడానికి దేవతలను వాసుకి తోక దగ్గరగాను రాక్షసులందరూ కూడా నోటి వద్దను కూడా ఉండేటట్టుగా నియమించాడు. ఇలా మధించగా ఆ మందర పర్వతం ఆధారం లేక క్రిందికి పడిపోయింది. అప్పుడు శ్రీహరి పర్వతం క్రింద ప్రవేశించి సమస్త లోకముల యొక్క మేలు కోసం, విశ్వ కళ్యాణం కోసం అలా కూర్మావతారం అంటే తాబేలు రూపాన్ని ధరించాడు. అలా మధుసూదనుడు ఇలా పర్వతాన్ని ధరించి మరో రూపంతో పైన కూడా పర్వతాన్ని ఆక్రమించేశాడు. అలా జనార్దనుడు దేవతలతో కలిసి సర్పరాజుని అయినటువంటి ఆ వాసుని లాగాడు. అంతటా వాళ్ళు త్వరగా పాలసముద్రాన్ని తెరిచారు. అలా బలవంతులైనటువంటి దేవదానవులు వారి వారి యొక్క శక్తి కొలది కూడా తలుస్తూ ఉండగా సముద్రాన్ని పాలసముద్రం నుండి ముందు కాలకూటం అనేటువంటి మిక్కిలి సహింపరానటువంటిది, శక్యం కానటువంటిది ఒక మహావిషం పుట్టింది. ఆ విషమునన్నీ కూడా మొట్టమొదట పాములు తీసుకున్నాయి. ఆ సర్పములకి ఇచ్చారు. ముందు వచ్చినటువంటి హలము హాలము అంటారు, హాలాహల. ఆ మొట్టమొదటి వచ్చినటువంటి విషయాన్ని సర్పదేవతలకు ఇచ్చారు. ఆ మిగిలినటువంటి దాన్ని శంకర భగవానుడు మహాదేవుడు స్వీకరించాడు. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ నీలకంఠాయ అని చెబుతాం. విశ్వేశ్వర విరూపాక్ష విశ్వరు మహాదేవ, ఆయన మహాదేవుడు, లోకమునకు అధినాయకుడు, నీలకంఠుడు, నీలగ్రీవుడు అని మనం నీలగ్రీవా శ్రీకంఠ సర్వాద క్షమాధరా అని చెబుతుంది వేదం. నమ్మకంలో చెబుతారు. దీనికి కారణం ఆ నారాయణ యొక్క ఆజ్ఞ. ఈ విశ్వ కళ్యాణం భాగంలో ఈ విశ్వాన్ని రక్షించాలి లోక కళ్యాణం కోసమని ఆ పరమేశ్వరుడు సాక్షాత్తు ఆ విషాన్ని, కాలకూట విషాన్ని తానే గ్రహించి ఈ విశ్వాన్ని కాపాడాడు. కాబట్టి ఆయన విశ్వేశ్వరుడు అయ్యాడు. అగ్రతాంబూలం అందుకనే విశ్వేశ్వరుడికి ఇస్తారు. అందుచేత శివుడు నీలకంఠుడయ్యాడు అని మరొక్కసారి ఈ యొక్క నృసింహ పురాణం ద్వారా మనకు అర్థం తెలియజేశారు ఆ స్వామి యొక్క. రెండవ మారు ఐరావతం అనేటువంటి ఏనుగు, అలాగే ఉచ్చైశ్వం అనేటువంటి గుర్రము కూడా పుట్టాయి అని ఈ యొక్క క్షీరసాగర మథన యొక్క ఘట్టం ద్వారా తెలుస్తూ ఉన్నది. అప్పుడు మళ్ళా మూడవ మారు అలా అందగత్తలేనటువంటి అప్సరసలు, నాలుగవ మారు పారిజాతం అనేటువంటి గొప్ప వృక్షం ఆవిర్భవించింది. అలా ఐదవ మారు చంద్రుడు ఈ క్షీర సముద్రం నుండి పుట్టాయి. ఆ చంద్రుణ్ణి స్త్రీ వలె ఆ పరమేశ్వరుడు శిరస్సు యందు ధరించాడు. అనేకమైనటువంటి విధములైనటువంటి దివ్య రత్న ఆభరణములు కూడా మంగళప్రదమైనటువంటి ఆ యొక్క క్షీరసాగర మదం నుంచి ఆవిర్భవించాయి. అందరు పాల సముద్రం నుండి గంధర్వులు వేల కొలది కూడా పుట్టారు. దేవతలు రాక్షసులు ఆశ్చర్యకరమైనటువంటి వీటన్నింటినీ కూడా చూసి సంతోషించారు.
ఆ తర్వాత భగవంతుని యొక్క ఆజ్ఞ చేత మేఘాలు స్వల్పంగా వర్షాన్ని కురిపించాయి. వాయువు కూడా ప్రశాంతంగా వీచింది. అలా వాసుకి యొక్క విషంతో కూడినటువంటి ఈ నిశ్వాస వాయువు వల్ల కొంతమంది రాక్షసులు వెనువెంటనే మరణించారు. ఆ వాసుకి యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసముల నుండి ఆ నిశ్వాస వాయువుల వల్ల ఆ యొక్క వాయువుల చేత ఆ రాక్షసులు కొంతమంది మరణించారు అని ఈ నృసింహపురాణం ద్వారా మనకి క్షీరసాగర మొదల ఘట్టంలో తెలుస్తూ ఉంది. అంటే సూత మహర్షి అంటున్నారు, ఓ రాజా, ఓ బుద్ధిశాలి, రాక్షసులు తేజస్సు పరాక్రమం లేని వారు కూడా అయిపోయారు. అప్పుడు క్షీరసాగర సముద్రం నుండి చేతిలో పద్మాన్ని ధరించినటువంటి వైభవలక్ష్మీదేవి ఆవిర్భవించింది. ఆమె తన తేజస్సు చేత దిక్కులన్నింటినీ కూడా ప్రకాశింపజేస్తూ ఉంది. తర్వాత ఆమె దివ్యమైనటువంటి వస్త్రములను ధరించి, గంధాన్ని పూసుకుని, పూలు ఆభరణములు కూడా ధరించి దేవతల వైపు క్షణకాలం అలా నించుని అలా చూస్తూ ఉన్నది. అటు పిమ్మట పద్మాన్ని గృహంగా కలిగినటువంటి లక్ష్మీదేవి విష్ణువు యొక్క వక్షస్థలాన్ని అలంకరించింది. అటు పిమ్మట ఆ ఘృత కలశాన్ని పట్టుకుని ధన్వంతరి ధన్వంతరాజ విద్మహే అమృత కలశహస్తాయ ధీమహి తన్నో ధన్వంతరి ప్రచోదయాత్ అంటారు. అలా ధన్వంతరి పాలసముద్రం నుండి పైకి వచ్చాడు. ఇది చూసి దేవతలందరూ కూడా సంతోషించారు అని మార్కండేయ మహర్షి తెలియజేస్తూ, రాజా, రాక్షసులు కాంతిహీనులు పరమ దుఃఖంలో ఉండిపోయారు. అలా అమృత కలశాన్ని తీసుకుని సుఖంగా వెళ్ళిపోయారు. అప్పుడు దేవతల యొక్క మేలు కోసం ఆ విష్ణుమూర్తి మోహిని రూపమును అనగా స్త్రీ రూపాన్ని ధరించి ఆ రాక్షసుల వద్దకు వెళ్ళాడు. దేవతలకు శత్రువులైనటువంటి ఆ రాక్షసులందరూ కూడా ఆ రూపాన్ని చూసి ఆ విష్ణుమూర్తి యొక్క మాయా మోహంలో పడ్డారు. అమృత కలశాన్ని ఒక చోట పెట్టి వారందరూ కూడా కామం చేత బాధపడ్డారు. అలా కామ పీడితులైనటువంటి వారిని మోహింపజేసి ఆ శ్రీమన్నారాయణుడు అమృత కలశాన్ని తెచ్చి దేవతలకు ఇచ్చాడు. అలా దేవదేవుని యొక్క అనుగ్రహం చేత వారు ఆ అమృతాన్ని త్రాగి బలవంతులు పరాక్రమవంతులుగా అయ్యారు. అప్పుడు యుద్ధంలో రాక్షసులను జయించి దేవతలు తమ యొక్క రాజ్యం మీద అధికారాన్ని తిరిగి సాధించారు అని మార్కండేయ మహర్షి తెలియజేస్తూ అంటున్నారు, రాజా, శ్రీహరి యొక్క కూర్మావతారం యొక్క కథను నీకు వివరంగా తెలియజేశాను. ఈ కథను ఎవరైతే ఈ కూర్మావతారం యొక్క అవతారం యొక్క ప్రాదుర్భావము, ఈ క్షీరసాగర మర్మ యొక్క ఘట్టము, ఆ విష్ణుమూర్తి యొక్క మోహిని రూపముతో ఉండేటువంటి ఈ అంశములను ఎవరైతే వింటారో చదువుతారో వారు అనంతమైనటువంటి పుణ్యాన్ని పొందుతారు. వారికి దేహబాధలు ఏవి కూడా ఉండవు.
నారాయణుడు దేవతల యొక్క మేలు కొరకే అంతులేనటువంటి తేజస్సు కలిగినటువంటి అతి పరమ పవిత్రమైనటువంటి ఈ కూర్మ రూపాన్ని ప్రకటించాడు. అలా కూర్మ రూపాన్ని ప్రకటించి క్షీరసాగర మథన ఘట్టమును సుఖాంతము చేసి విశ్వ కళ్యాణమునకు విశ్వేశ్వరుడు జగన్నాథుడు ఇద్దరు కూడా తమ యొక్క శక్తిని విశ్వం కోసం ప్రకటించారని ఈ యొక్క ఘట్టం ద్వారా, నృసింహ పురాణం ద్వారా మనకి ఆ అవతారమూర్తుల యొక్క రహస్యమును ఆ మార్కండేయ మహర్షి తెలిపినట్లుగా ఆ స్వామికి అనుగ్రహం చేత ఈ రోజు మనం తెలుసుకున్నాం అని తెలియజేస్తూ,
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి. హిరణ్యకశిపుణ్యస్య కోపాగ్నౌ జలభాజితః సర్వాంతర్వ్యాపినే శ్రీమన్నృసింహాయ మంగళం. జయ జయ లక్ష్మీ నృసింహాయ మంగళం. జయ జయ లక్ష్మీ నృసింహాయ మంగళం. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.